అందరికీ శినార్థులు ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈ రోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకుని వచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. మునుగోడులో రాజగోపాల్ రూల్స్, ఒంటి గంటకే తెరవాలంట వైన్స్. సర్పంచ్ ఎన్నికల్లో ఏఐ జోరు, మీరు సుత వాడుతుండ్రా గీ వీడియోలు? అగ్వకే అమ్మేస్తుర్రంట ఫ్లైట్లు, ఎంతనో తెలుసునా మీకు? గ్లోబల్ సమ్మిట్ కు ప్రధానికి రేవంత్ పిలుపు, ఫ్యూచర్ సిటీకి ఇదేనా మలుపు? సర్పంచ్ ఎన్నికల్లో కోతుల పంచాయతీ, తరిమేస్తే వేస్తారంట ఓట్లు గుత్తవట్టి. హా, తెలంగాణలో అయితే ఎట్టకేలకు కొత్త మద్యం షాపుల దందా అయితే షూరైందుల్లా. ఇక మొన్ననే లాటరీలు తీసి లక్కీతో లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చింది. ఇక గట్ల వచ్చినోళ్ళు వైన్ షాపులు జప్ప జప్ప పెట్టిండ్రు. ఇక తెలంగాణ సర్కార్ అయితే మందుబాబులను కడుపులో పెట్టుకొని చూసుకుంటుందనే చెప్పాలి మరి. అందుకే ఉన్న షాపులు సరిపోతలేదని కొత్త వైన్ షాపులు తెరిసిర్రు మరి. ఇక గిట్ల రాష్ట్ర ఖజానా పెంచాలని రేవంత్ సర్కారు ఒకవైపు తల్లాడుతుంటే గా పార్టీ ఎమ్మెల్యే దానికి అడ్డుపడుతున్నట్లు అనిపిస్తుందిల్లా. గీ ముచ్చట చూస్తుంటే అరే మునుగోడులో నా రూల్సే నడవాలంటూ రాజగోపాల్ అన్న మల్లోసారి హుకుం జారీ చేసిండు ఉల్లా. మరిగా ముచ్చటేందో ఓ పారి చూద్దాం పారి.
అబ్బర కొడుకు, మన రాజగోపాలు అన్నంత పని చేసిండుగా. గప్పుడు చేసిన హపతం ఇప్పుడు నెగ్గించుకుంటుండుగా.
ఇక ముచ్చట్లకు పోతే మునుగోడు Congress ఎమ్మెల్యే Komatireddy Rajagopal Reddy అయితే నిత్యం ఏదో ఒక అంశం మీద స్పందిస్తూ వార్తలనైతే నిలుస్తుండ్రు. ఇక ఈ క్రమంలో గతంలో మద్య దుకాణాల టెండర్ల ప్రక్రియ సందర్భంగా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలైతే చేసిన సంగతి తెలిసిందే. ఇక అంటే రాష్ట్రంలో కొత్తగా వైన్ షాపులు దక్కించుకున్న వారు గ్రామానికి చివర మద్యం దుకాణాలు ఏర్పాటు చేయాలని, అలానే ఉదయం నుంచే వైన్స్ తెరవద్దని, మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతే మద్యం అమ్మకాలు ప్రారంభించాలని అయితే సూచించిండ్రు. ఇక దీంతో పాటుగా అసలు పర్మిట్ రూమ్లకు అనుమతి ఇవ్వొద్దని, ఒకవేళ ఇవ్వాల్సి వస్తే సాయంత్రం ఆరు గంటల తర్వాతే వాటిలోకి అనుమతి ఇవ్వాలని సూచించిన సంగతి అయితే తెలిసిందే. ఇక దీనిపై అప్పట్లో పెద్ద గలాటే జరిగింది మరి. కానీ ఈ అంశంలో రాజగోపాల్ రెడ్డి తన మాట నెగ్గించుకుంటారుగా. మద్యం షాపుల నిర్వహణలో ఆయన సూచనలు అమలు చేస్తున్నారు దుకాణదారుడు. మద్యం దుకాణాలకు దరఖాస్తు చేసుకునే సమయంలోనే ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మునుగోడు నియోజకవర్గంలోని మద్యం దుకాణాల యాజమాన్లతో కీలక భేటీ అయితే నిర్వహించిండ్రు. ఇక ఈ సందర్భంగా ఆయన మద్యం షాపు ఓనర్స్కు కీలక సూచనలైతే చేసిండ్రు. బెల్ట్ షాపులు నిర్వహించొద్దని, సిండికేట్ ఏర్పడకూడదని, ఊరి చివరే మద్యం అమ్మకాలు జరపాలని, అలానే పర్మిట్ రూమ్లకు పర్మిషన్ ఇవ్వొద్దని కూడా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి వారికి సూచించిన సంగతి తెలిసిందే కదా. మునుగోడు నియోజకవర్గంలో మద్యం దుకాణాలు దక్కించుకున్న వైన్స్ యాజమాన్లు ఎమ్మెల్యే Komatireddy Rajagopal Reddy చెప్పిందే తూచా పాటిస్తుండ్రు మరి. ఇక రాష్ట్రంలో కొత్తగా వచ్చిన వైన్ షాపులు ఊరు బయటే మద్యం అమ్మాలని చెప్పిన మాటను ఇప్పుడు పాటిస్తుండ్రు. ఇక అక్కడితో ఆగిండా అంటే ఇంకా ఉందుల్లా. గా మద్యం షాపులన్నీ సుతా ప్రతిరోజు మధ్యాహ్నం తర్వాతే మద్యం విక్రయాలు మొదలు పెడుతుండ్రంట. ఇక సాయంత్రం ఆరు గంటలకు పర్మిట్ రూమ్లోకి అనుమతి కూడా ఇస్తుండ్రు. ఇక దీంతో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తన మాట నెక్కించుకున్నారని కమెంట్ చేస్తుండ్రు పబ్లిక్. ఇక రాజన్న తీసుకున్న గీ నిర్ణయాన్ని పబ్లిక్ మస్తు తారికి వేస్తుండ్రు. ఇక మద్యం దుకాణాలు దక్కించుకున్న యాజమాన్లతోని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి హైదరాబాద్లోని తన నివాసంలో ప్రత్యేక భేటీ అయితే నిర్వహించిండ్రు. ఇక ఆయన పెట్టిన కండిషన్లకు మద్యం దుకాణదారులు, వ్యాపారులు ఆమోదం తెలిపారు. ఇందులో భాగంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో కూడా ఊరి బయటే మద్యం షాపులను ఏర్పాటు చేయాలని తాజాగా సోమవారం వాటిని ప్రారంభించిండ్రు. ఇక అలానే ఎమ్మెల్యే సూచించినట్లుగానే మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతనే మద్యం విక్రయాలు ప్రారంభించిండ్రు. ఇక దీనిపై స్థానికులు హర్షం కూడా వ్యక్తం చేస్తుర్రు.
అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు, మా మునుగోడులో మేము నడవలేము అని చెప్పినాం. అలౌ చేయను నేను. నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు, ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపార్టెంట్ తప్పితే ప్రజల జీవితాలతో ఆడుకునే ఏ ఎవరు ఏ పని చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు.
అరే రే, ఊర్లో ఏ వీధికి పోయినా గోడలకు పోస్టర్లు, రచ్చబండగాడ హామీలు. ఓ పెద్దయినా గీసారి సర్పంచ్ ఎన్నికల్లో మళ్ళా నేనే నిలబడుతున్నా, నీ ఓట్లన్నీ సుతా నాకే ఎయ్యుండ్రి. ఇక ఓ పెద్దమ్మ గీ సర్పంచ్ ఎన్నికల్లో నేనే సర్పంచ్ ఎన్నికల్లో నిలబడుతున్నా, ఈ ఒక్కసారి నాకు ఓటెయ్యుర్రి, ఊరిలో రోడ్లు లేపిస్తా, చెత్త బండ్లని తీసుకొస్తా, ఇవి చేస్తా అవి చేస్తా అని హామీలన్నీ సుత ఇస్తారు. ఇక ఇప్పుడు కాలం మారింది, ఓటర్లను అడిగే పని లేదు, బుజ్జగించే పనే లేదు. ఇక కొత్త టెక్నాలజీ అచ్చుడితోటి కొత్త కొత్త ఇగమతులు అయితే చేస్తుర్రు. అందులో భాగంగానే గీ ఏఐ వీడియోస్. ఇక గీ వాట్సాప్ ఓపెన్ చేస్తే చాలు ఒక్కటే స్టేటస్లు. ఇక వీళ్ళు ఇంటింటికి పోయి ప్రచారం చేయకున్నా చేసినట్లు వీడియోలు క్రియేట్ చేస్తుండ్రు. ఇక ఒకసారి మీరు సుత చూడుర్రి గా వీడియోల సంగతి ఏందో.
టెక్నాలజీని కొత్త పుంతలు తొక్కిస్తున్నా అంటే ఇదేనుల్లా. ఇక గిప్పుడు దునియా అంతటా గిదే టెక్నాలజీ నడుస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పంచాయతీ ఎన్నికల్లో హల్చల్ చేస్తుంది మళ్ళా. పల్లెపోరులో తలపడుతున్న అభ్యర్థులు ఈ సాంకేతికతను వినియోగించుకుంటూ ప్రచార పర్వంలో సరికొత్త పంతాతోని దూసుకుపోతుండ్రు పోరి. ఓటర్ నాడిపట్టే వీడియోలు, ప్రత్యర్థిపై విరుచుకుపడే సెటైర్లు, ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే మీమ్స్, పల్లె జనం మనసును హత్తుకునే అభివాద సందేశాలు ఓటర్ల సెల్ ఫోన్లో చెక్కలు కొడుతున్నాయి పోరి. వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ అన్ని సామాజిక మాధ్యమాలను ఏఐ జనరేటెడ్ వీడియోలతోని మోత మోగిస్తున్నాయి. ఇక విమర్శలు, ప్రతి విమర్శలు అన్నీ కూడా కృత్రిమ మేధ ఆధారంగా సృష్టించిన వీడియోలో ఉంటున్నాయి. టింగుమంటూ వాట్సాప్ గంట మోగిందంటే చాలు, అది ఓటు గురించి అభ్యర్థి అభ్యర్థన వీడియోనేమో అనిపిస్తుంది. సెల్లుకు వచ్చే మెసేజ్ను క్లిక్ చేస్తే యూట్యూబ్కో ఇన్స్టాకో కనెక్ట్ అయ్యే లింకులే. గెలిస్తే ఊరినే అద్భుతంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చే ఏఐ ఆధారిత వీడియోలు ప్రత్యక్షమవుతున్నాయి మళ్ళా. ఊరు ఊరంతా తనకే మద్దతునిచ్చినట్లు తెలిపే జనరేటెడ్ వీడియో, ఆడియోల సాంకేతికత పంచాయతీ పోరులో కనిపిస్తుంది మరి.
ఇక సోషల్ మీడియాలో ఫోటో దొరికితే చాలు ఏఐ టెక్నాలజీతోని రాజకీయ మైండ్ గేమ్ మొదలైపోతుంది పోర్రి. ప్రత్యర్థి అనుయాములు వచ్చినట్టు, తనకు మద్దతు ఇచ్చినట్టు, కండువ కప్పినట్టు ఇలా రకరకాల వీడియోలను ఏఐతో సృష్టిస్తుండ్రు. కొన్ని వర్గాలను కలిసినట్టు, మాట మంతి వేసినట్టు, వారు తమ వైపు తిరిగినట్టుగా పాత ఫోటోలను సరికొత్త టెక్నాలజీ సాయంతో మార్చేస్తుండ్రు. ఇక చాలా మంది అభ్యర్థులు వాడుకో వ్యక్తిని సోషల్ మీడియా ఏజెంట్లుగానైతే పెట్టుకుంటారు. ఏఐ ఆధారంగా అభ్యర్థికి అనుకూలమైన ట్రెండ్ ఉందని వీడియోలు క్రియేట్ చేయడం, అలాగే ఆ వీడియోలకు లైకులు వచ్చేలా చేయడం వీళ్ళ బాధ్యత మళ్ళా. ఇతర పక్షాలను దెబ్బతీసే వీడియోలు, ఫోటోల సృష్టిలోనూ ఏఐ పాత్ర కీలకంగా మారిందని చెప్పొచ్చు. ఐదేళ్లుగా సర్పంచ్గా ఉన్న రోడ్లు, నీళ్లు, విద్యుత్ పరిస్థితి దయనీయంగా ఉందనే సాధారణ ప్రచారానికి బదులు ఏఐ వీడియో సృష్టితో విమర్శల బాణాలు ఎక్కుపెడుతుండ్రు పోర్రి. మరోవైపు తమ పరపతి పెరుగుతుందనే భావనతోని మంత్రులను కలిసినట్టు, స్థానిక ఎమ్మెల్యేతో పాటు రాజకీయ ప్రముఖులతో ముచ్చటిస్తున్నట్లుగా ఉన్న ఈ ఏఐ జనరేటెడ్ వీడియోలు రూపొందించి ప్రచారంలో కూడా పెడుతుర్రు.
అరే మా ఫ్రెండ్ గానద్దా ఓ జబర్దస్త్ బండి ఉందిరా, నీవు గుట్ల కొంటావా మరి? అరే మామా నాకు ఆఫీస్కు ఓనికే మస్తు తక్లీఫ్ అవుతుంది, ఒక సెకండ్ హ్యాండ్ బండి ఉంటే చూడురాదు. హా గిట్లనే ఉంటుంది కదా నుల్లా సెకండ్ హ్యాండ్ బండ్లు సేల్ చేస్తున్నప్పుడు. ఇక ముందుగా భయానా ఇచ్చి బండి కండిషన్ ఎట్లుంది, పేపర్లన్నీ ఉన్నాయా, మైలేజ్ ఏం వస్తుంది అన్నీ గిట్లా అడుచుకుంటాం. గా తర్వాత బండికి ఎంతైందో చూసి ఓనర్ చేతిలో లెక్క పెట్టి బండిని తీసుకుంటాం. కానీ మీరు ఇప్పుడు చూసే బండి ఎప్పుడు అమ్మలేని బండి. గిది ఇన్నాక గీ బండ్లను సుతా సెకండ్ హ్యాండ్లో అమ్ముతారా అని మీరే అంటారు మళ్ళా. ఏహే ఎంతసేపు ఊరిస్తావు, ముందుగాలైతే ముచ్చటేందో చెప్పరాదు అంటారులే. చూడుండ్రు మీరు కూడా.
అవునుల్లా, మీకేమైనా ఫ్లైట్ కొనాలని కాయసుందా? అయితే గాళ్ళ కోసమే గీ వీడియో. అర్జెంటుగా బేగంపేట ఎయిర్పోర్ట్ వాళ్ళు ఓ విమానాన్ని అగ్వకే అమ్ముతుండ్రంట. ఏంటి విమానంను అగ్వకమ్ముడా, అసలు విమానాలను సుతా అమ్ముతారా అంటారులే. అయితే గీ వీడియో చూడుర్రి. హైదరాబాద్లోని బేగంపేట ఎయిర్పోర్ట్లోనైతే మింట్ కండిషన్లో ఉన్న జబర్దస్త్ విమానం ఓటీ సేల్కు వచ్చిందంట. ఇక గీ ఈడీ వాళ్ళు తక్కువ తిరిగిన మింట్ కండిషన్ విమానంను సేల్కైతే పెట్టిర్రు. మరి ఇదొక లిమిటెడ్ సీట్లున్న లగ్జరీ చార్టెడ్ ఫ్లైట్ మరి. ఇక ఓనరు మందిని ముంచిన పైసలతోని బగ్గ కాయ్ చేసి కొన్న విమానం అట. ఒకవేళ గీ విమానంను కొత్తది కొనాలంటే ఏం తక్కువ నూట అరవై కోట్లు అవుతుందట. అంత బగ్గ ధర ఉన్న గీ విమానంను ఈడీ వాళ్ళు అమ్మకానికి పెట్టిర్రు. ఇక గీ విమానంను ఎవరైనా ఎక్కాలంటే వేలం పాటలో వాడి దక్కించుకోవాలని చెప్తుండ్రు. ఇక గీ విమానంలో రెండు ఇంజన్లు సుతా మస్తు కండిషన్లో ఉన్నాయట. ఏం తక్కువ గీ విమానంలో ఎనిమిది నుంచి పన్నెండు మంది కూర్చోవచ్చట. ఇక మీకు గీ విమానం బాగా నచ్చి కొనుక్కోవాలని అనుకుంటే ఆలస్యం చేయకుండానైతే నేరుగా బేగంపేట ఎయిర్పోర్ట్కి పోయిర్రి. గా ఎయిర్పోర్ట్ల పార్కింగ్లో పెట్టిర్రు. ఇక గీ నెల తొమ్మిదవ తారీఖు నాడే వేలం వేస్తుండ్రట. మరి గీ కొత్త విమానంను ఎందుకు వేలం వేస్తుండ్రు అని మీకు డౌట్ వస్తుందిలే. ఆ ఫాల్కనే కంపెనీ వాడు సొంతంగా ఓ కంపెనీ పెట్టి వందల మందిని ముంచి గీ విమానం కొన్నాడంట. మరి ఇక వాడు విదేశాల్లో ఎంజాయ్ చేస్తుంటే ఓ రోజు గీ విమానంలా మన హైదరాబాద్ మీదకెళ్ళి పోతుండు. దారిలో డీజిల్ అయిపోవట్కే మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ల ల్యాండ్ అయ్యిర్రంట. ఇక గీ వీడి ముచ్చట ఈడి వాళ్ళకి ఎరకయ్యి జప్ప జప్ప వచ్చి వీడిని అరెస్ట్ చేసిండ్రు. ఇక వాడు వచ్చిన విమానంను బేగంపేట ఎయిర్పోర్ట్లో పార్కింగ్లోనైతే ఉంచిర్రు. ఇక ఎన్ని రోజులు గీ విమానం పార్కింగ్ పెట్టుడు అని ఈడీ వాళ్ళు గీ నెలలో వేలం పాట అయితే పెడుతుర్రు.
మన రేవంత్ సారు ఫ్యూచర్ సిటీ పైన ఆశలైతే బగ్గ పెట్టుకున్నాడుల్లా. ఎట్లయినా ఫ్యూచర్ సిటీని కట్టాలని కంకణం కట్టుకున్నట్లు కనిపిస్తుందిల్లా. ఇక మనం ఇంట్లో ఏదైనా కార్యం పెట్టుకుంటే గా శుభకార్యానికి మన చుట్టాలని ఊరు పెద్దలని పిలువనంపుకుంటాం. ఇక ఊర్లో శుభకార్యం అయితే ఎమ్మెల్యేనో మంత్రినో పిలుచుకుంటాం. మరి గట్లే ఉంటది. ఇక మరి ఇంత పెద్ద రాష్ట్రంలో పెద్ద ఈవెంట్ చేస్తుంటే ఢిల్లీ నేతలను పిలువనంపాలిగా. ఇప్పుడు మన రేవంత్ సార్ సుతా అదే చేస్తుండు. మరి హైదరాబాద్లో జరిగే గ్లోబల్ సమ్మిట్కి దేశ ప్రధాని మోదీని పిలిచిండు. ఇక మరి గా ముచ్చటేందో ఓ పారి చూద్దాం పారి మనం కూడా.
దేశ రాజధాని న్యూఢిల్లీలో పర్యటించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కేంద్ర స్థాయి నాయకులతో సమావేశమైతే జరిపిండ్రు. ఇక తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీలలో జరగబోయే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు ప్రధాని నరేంద్ర మోదీని ప్రత్యక్షంగా ఆహ్వానించిండ్రు. ఇక భారత్ ఫ్యూచర్ సిటీలో జరిగే ఈ సదస్సు తెలంగాణ భవిష్యత్ అభివృద్ధి దిశను నిర్ణయించేదిగా ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇక ఈ సందర్భంగా సీఎం, డిప్యూటీ సీఎం, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో పాటు సమావేశమై సదస్సు లక్ష్యాలు, రాష్ట్ర ప్రధాన విధానాలపై కూడా చర్చించిండ్రు. కేంద్ర మంత్రులు, ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు, అలాగే ప్రముఖ పరిశ్రమల ప్రతినిధులు, గ్లోబల్ ఆర్థిక నిపుణులు పాల్గొనాలని తెలంగాణ ప్రభుత్వం అయితే విస్తృత ఆహ్వానాలు అందిస్తుంది. మళ్ళా ఇక కాంగ్రెస్ పార్టీ తరపున లోక్సభ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి కూడా ఆహ్వానం అందజేయాలని నిర్ణయించినట్లు కూడా సమాచారం అయితే అందింది. ఇక ఇదే క్రమంలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం రాత్రి కలిసి సమ్మిట్కు రావాలని అభ్యర్థించిండ్రంట. ఇక రెండు రోజుల పాటు జరగనున్న ఈ మహాసదస్సు తెలంగాణ అభివృద్ధి దిశలో కీలక మైలురాయిగా నిలవనుందట. తరలిరండి, ఉజ్వల తెలంగాణలో పాలు పంచుకోండి అనే నినాదంతో సమ్మిట్ను నిర్వహిస్తున్న ప్రభుత్వం రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు స్పష్టమైన రోడ్ మ్యాప్ను సిద్ధం చేస్తుంది. మళ్ళా ఇక తెలంగాణ భవిష్యత్తు ప్రయాణానికి అద్దం పట్టేలా తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు పేరిట రూపొందించిన డాక్యుమెంట్ను డిసెంబర్ తొమ్మిదిన ముఖ్యమంత్రి ఆవిష్కరించనుండ్రు. ఇక ప్రభుత్వం ఈ సమ్మిట్కు సుమారు నాలుగు వేల ఐదు వందల మంది ప్రతినిధులు హాజరు కానున్నారని అంచనా వేస్తుంది. ఇక దేశ విదేశాలకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్తలు, స్టార్టప్ వ్యవస్థాపకులు, అలాగే ఆర్థికవేత్తలు, అలాగే రాయబారులు, వివిధ రంగాల నిపుణులు, క్రీడా ప్రముఖులు, మీడియా ప్రతినిధులు ఈ వేదికలో పాల్గొనుండ్రు. ఇక పరిశ్రమల వికాసం, ఉద్యోగ అవకాశాల పెంపు, సాంకేతిక రంగం విస్తరణ, ఆధునిక మౌలిక సదుపాయాల నిర్మాణం వంటి పలు కీలక అంశాలపై కూడా ప్రత్యేక సెషన్లు ఏర్పాటు చేయబడుతుండ్రు. ఇక ఈ సమ్మిట్ కి హైదరాబాద్ శివార్లలో అభివృద్ధి చేస్తున్న భారత్ ఫ్యూచర్ సిటీ ఈ సమ్మిట్ లో ప్రధాన ఆకర్షణగా అయితే నిలవనుంది. ఇక ఆధునిక పరిశ్రమలు, ఆవిష్కరణల కేంద్రాలు, డిజిటల్ మౌలిక సదుపాయాలు, స్మార్ట్ సిటీ మోడళ్లతో ఈ ప్రాంతాన్ని దేశంలోని ప్రధాన ఇన్నోవేషన్ హబ్గా తీర్చిదిద్దాలనైతే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సదస్సు ద్వారా పెట్టుబడిదారులకు తెలంగాణ అందించే అవకాశాలను స్పష్టంగా వివరించడం, అలాగే రాష్ట్ర పరిశ్రమల టెక్ రంగాల సామర్థ్యాన్ని కూడా ప్రపంచానికి తెలియజేయడం ప్రధాన ఉద్దేశమనైతే అధికారులు తెలిపిండ్రు. ఇక తెలంగాణ అభివృద్ధి ప్రయాణాన్ని వేగవంతం చేయాలనే ధ్యేయంతోని ప్రభుత్వం ఈ గ్లోబల్ వేదికను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందనే చెప్పాలి.
ఇక తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలకైతే ముహూర్తం అయితే ఖరారైపోయిందిల్లా. ఇక ఇంకా మూడు రోజులే టైం ఉంది. ఇక అప్పటిదాకా ఎవరికి వాళ్ళు ఓటర్లను ప్రసన్నం చేసుకుంటుర్రు. ఇక గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులు తిరుగుతూ ఇక హామీలను సైతం ఇస్తుండ్రు. ఇక ఇప్పటికే రెండు విడతలుగా నామినేషన్లు సుత ముగిసినాయి. ఇక మూడో దఫా నామినేషన్లు సుత స్టార్ట్ అయిపోయినాయి. మరిగా ఇక ఈ ఎన్నికల్లో గెలిచేందుకు ఎవరికి వాళ్ళైతే వింత వింత హామీలను ఇస్తుండ్రు. కానీ ఫస్ట్ టైం ఓటర్లు ఊరూరంతా కలిసి మాకు ఈ సమస్య బగ్గుంది, దీనికి పరిష్కారం చేస్తే వాళ్ళకే మా ఓట్లన్నీ వేస్తామని అంటుర్రిగా ఊరాళ్ళందరూ. ఇక మరి గా హామీ ఏందో గా ఊరేందో ఓ పారి అరుచుకుని వద్దాం పారి.
సర్పంచ్ ఎన్నికలకు ఎంతో టైం లేదు. అతి కొద్ది రోజుల్లోనే తెలంగాణ గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలైతే జరగనున్నాయి. ఇక ఇప్పటికే రెండు విడతల నామినేషన్లు సైతం ముగిసినాయి కదా. ఇక మూడో దశ నామినేషన్లు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఇక ఈసారి పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు కోతుల తిప్పలు తప్పేలా లేవు మళ్ళా. ఇక గ్రామాల్లో సీసీ రోడ్లు వేస్తామని, డ్రైనేజీలు కడతామని, డ్రింకింగ్ వాటర్ ఇస్తామని గతంలో ఓట్లు అడిగేవారు మళ్ళా. జనం సైతం ఇలాంటి హామీలే కోరుకునేవారు. కానీ ఈసారి గ్రామాలల్లా సీను మరోలా ఉంది. రోడ్లు, డ్రైనేజీల సంగతేమో గాని కోతుల బెడదను తీర్చేవారికి ఓట్లేస్తామని జనం అంటుర్రంట. ఇక కొంతమంది అభ్యర్థులైతే దాన్నే తమ ప్రచారంగా మలుచుకుంటుండ్రు. ఇక తమను గెలిపిస్తే కోతుల బెడద లేకుండా చేస్తామని కొంతమంది అభ్యర్థులు ప్రచారం కూడా చేస్తుర్రు. కోతులు లేకుండా చేసిన వారికే మా ఓటు వేస్తామని కొన్ని గ్రామాల ప్రజలు సుతా తేల్చి చెప్తుండ్రట. ఇక ఈ క్రమంలో అభ్యర్థులొకరు కొండముచ్చుతో ప్రచారం చేయగా మరో చోట ఇద్దరు ఎలుగుబంటి, చింపాంజీ వేషధారణలతోనైతే ప్రచారం చేయిస్తుండ్రు. తమరు గెలిపిస్తే కోతులు లేని గ్రామాలను తయారు చేస్తామని హామీల వర్షం కూడా కురిపిస్తుర్రు. మహబూబాబాద్ జిల్లా దాట్ల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొమ్మినేని రాములమ్మ కోతుల బెడద నుంచి విముక్తి కల్పిస్తానని వింతగా ఓటు అడుగుతుండ్రు. ఇక ఇరవై ఐదేళ్ల నుంచి మన గ్రామంలో కోతులు పట్టిన దాఖలాలు లేవని చెప్తుండ్రు. తనను గెలిపిస్తే ప్రతి సంవత్సరం కోతులను పట్టించి దూర ప్రాంతాలకు తరలిస్తానని కూడా హామీ ఇస్తుంది రాములమ్మ.
కోతుల బెడద అనేది ఇబ్బందులు బాగున్నాయి. ఈ సమస్యల వల్ల మేము ప్రజలకు నేను న్యాయం చేస్తానని చెప్పేసి హామీస్తున్నా. శాయశక్తులా కృషి చేస్తానని చెప్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ అయితే చేస్తాను నేను. ఎలాంటి ఇబ్బందులు కోతులు కానీ కుక్కలు కానీ.
ఇక మరోపక్క కమలాపూర్లో చింపాంజీ ఎలుగుబంటి వేషంతోనైతే ప్రచారం చేయిస్తుండ్రు మళ్ళా. ఇక హన్మకొండ జిల్లా నేరెళ్ల పంచాయతీలో కోతుల బెడద ఎక్కువగా ఉందట. ఇక దీంతోని తమను గెలిపిస్తే కోతుల బెడద నివారణకు కృషి చేస్తామంటూ సర్పంచ్ అభ్యర్థులైతే జట్టి నాగలక్ష్మి అలాగే గోల్కొండ శ్రీరామ్ అనుచరులు చింపాంజీ ఎలుగుబంటి వేషధారణ వేసైతే గ్రామంలో వేరువేరుగా ప్రచారం చేస్తుండ్రు. అంతేకాదండోయ్, కోతులను వెంబడించి వాటిని ఊరి బయట కూడా తరుముతుండ్రు సుత. ఇక మరోపక్క మంచిర్యాల జిల్లా దండపల్లి సర్పంచ్ అభ్యర్థి పోటీ చేస్తున్న రాజేశ్వర్ బుధవారం కొండముచ్చుతో ప్రచారం చేసిండుల్లా. గ్రామంలో దాన్ని తిప్పుతూ కోతుల బెడద తీర్చేందుకు కొండముచ్చునైతే తీసుకొచ్చిందని, ఓటు తనకే వేయాలని కోరిండంట. ఇక గెలిచిన తర్వాత మరో మూడింటిని తీసుకొచ్చి కూడా కోతులను తరిమేస్తామని కూడా హామీ ఇచ్చిండ్రంట. ఇక వరంగల్లోని ఓ గ్రామంలో మాత్రం ఓ వింత సమస్య ఆశావాహులకు గండంలా మారిందట. ఊరంతా ఒకే మాట, అందరిది ఒకటే సమస్య, అదే కోతుల బెడద. గ్రామానికి ఇంకేం పని చేయకపోయినా పర్వాలేదు, కోతుల బెడద తీర్చేస్తే చాలు అంటుర్రు, సర్పంచ్గా ఎన్నుకుంటామంటుర్రు. ఇక వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలంలోని ఇల్లంద గ్రామంలో అయితే ఈ గ్రామ పంచాయతీ పరిధిలో మొత్తం ఐదు వేల నాలుగు వందల మంది ఓటర్లు ఉండ్రు. ఇక ఈ గ్రామంలో కోతుల సంఖ్య మాత్రం ఇరవై వేలకు పైనే ఉంది. మళ్ళా గతంలో ఎన్నికల సమయంలో కూడా కోతుల సమస్య తీరుస్తామంటూ ఓట్లు వేయించుకున్న నేతలు ఆ తర్వాత సరైన శ్రద్ధ పెట్టలేదుల్లా. ఇప్పుడు మరోసారి స్థానిక ఎన్నికలకు సమయం ఆసన్నం కావడంతోని కోతుల సమస్య తీర్చాల్సిందేనని ఓట్లు అడగడానికి వచ్చే ఆశావాహులకు తెగేసి చెప్తుండ్రు. గొంతెమ్మ కోరికలేమీ లేవు, కేవలం కోతులను తరమండి చాలు అని అంటోంది ఇల్లంద గ్రామం ప్రజలు.
మునుగోడులో రాజగోపాల్ రూల్స్, ఒంటి గంటకే తెరవాలంట వైన్స్. సర్పంచ్ ఎన్నికల్లో ఏఐ జోరు, మీరు సుత వాడుతుండ్రా గీ వీడియోలు? అగ్వకే అమ్మేస్తుర్రంట ఫ్లైట్లు, ఎంతనో తెలుసునా మీకు? గ్లోబల్ సమ్మిట్ కు ప్రధానికి రేవంత్ పిలుపు, ఫ్యూచర్ సిటీకి ఇదేనా మలుపు? సర్పంచ్ ఎన్నికల్లో కోతుల పంచాయతీ, తరిమేస్తే వేస్తారంట ఓట్లు గుత్తవట్టి. ఇక గివ్వుల్లా ఇయ్యాలటి బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా గల్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది బీఆర్కే న్యూస్, తెలుగోడి సత్తా, మళ్ళా రేపత్తా.